పార్టీలకి కేంద్రం నుంచి వచ్చే నిధులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలకు మళ్లించడం జరిగింది. ఈరోజు మీరు ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు, ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతుంది. ఎన్డీఏ కూటమి 6 నెలల నుంచి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉంది. ఈరోజు కొన్ని నెలల నుంచి మీరు చూస్తూ ఉన్నారు, ప్రజలు చెప్తా ఉన్నారు, ప్రజలకు ఎందుకంటే ఒక మంచి వార్తలు కూడా చెప్తా ఉన్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉన్నారు. ఈరోజు ఈ వృద్ధాప్య పెన్షన్లు ఏ విధంగా ఇవ్వగలుగుతున్నారు? ఈరోజు కరెక్ట్గా 31వ తేదీ అయిపోగానే 1వ తేదీ ప్రభుత్వ ఉద్యోగులకు డబ్బులు పడిపోతున్నాయి. ఆనాడు ప్రభుత్వంలో వాళ్ళకి 2 నెలలు 3 నెలలు కూడా జీతాలు పక్షాలు యువలక ఉంది ఆ రోజు. ఈరోజు వారికి ఖచ్చితంగా మాట ఇచ్చాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారికి 31వ తేదీ 1వ తేదీ ఉదయాన్నే వారి జీతాలు పడిపోతూ ఉన్నాయి. ఈరోజు ఒకటే మేము అడుగుతా ఉన్నాం, మీ ఆనాడు మీరు గెలిచినప్పుడు ఒక ఎన్డీఏ కూటమి కాకుండా.